Hello friends, welcome back to our channel. A P P S C నుంచి ఆంధ్రప్రదేశ్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్లో భాగంగా ఏడు వందల తొంభై ఒక్క వేకెన్సీస్కి, సో ఫ్రెండ్స్ ఈ ఏడు వందల తొంభై ఒక్క వేకెన్సీస్ అనేవి దీంట్లో మూడు క్యాడర్లు ఉన్నాయి. Assistant beat officer, forest beat officer, forest section officer. So ఈ మూడు రకాల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అతి త్వరలో వస్తుందని చెప్పేసి మనకైతే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అసలు దీంట్లో భాగంగా సో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ కావచ్చు, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అదేవిధంగా Age, అదేవిధంగా సిలబస్, ఇలాంటి అంశాలు ఏమేమి ఉన్నాయనే అంశం గురించి మనం ఈ వీడియోలో చాలా క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, దీంట్లో భాగంగా మనకు అసలు ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్లో భాగంగా మనకు ఏడు వందల తొంభై ఒక్క పోస్టులు, అదేవిధంగా ఈ జూన్ అంటే ఈ నెలలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. జూలై పదిహేనవ తారీఖు తర్వాత ఎగ్జామ్ నిర్వహించే అవకాశం ఉందని చెప్పేసి మనకైతే ప్రైమరీ ఇన్ఫర్మేషన్ అందుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ చూద్దాం ఫ్రెండ్స్. మనకు అత్యధికంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు పోస్టులు ఖాళీలకు ఫిలప్ చేసే అవకాశం ఉంది. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ దాదాపు వంద వరకు పోస్టులు ఫిలప్ చేసే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో ఈ పోస్టులకు అసలు Qualification ఏంటి అనేది చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు assistant beat officer and forest beat officer ఈ రెండు పోస్టులకు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. సో ఇంటర్మీడియట్ మాత్రమే ఉంటే ఈ రెండు రకాల పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి మనకు డిగ్రీ ఉండాలి. సో ఏదైనా ఒక డిగ్రీ ఉంటే సరిపోతుంది. సైన్స్ సబ్జెక్ట్స్ ప్రిఫర్గా అంటే మనకు దీనికి సంబంధించి నోటిఫికేషన్లో అయితే పూర్తి వివరాలు వస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా తర్వాత ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉంటుంది. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. కానీ ఈ సెక్షన్ ఆఫీసర్కి సైన్స్ సబ్జెక్ట్లో డిగ్రీ చేసిన వారు మాత్రమే అర్హులు. సో ఈ పోస్టులకు Age చూడాలి. సో Age ఎంత ఉండే అవకాశం ఉందంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి friends, maximum thirty years. Forest beat officer, assistant beat ఆఫీసర్కి మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ ఉండాలి. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ వరకు అయితే అవకాశం ఉంటుంది. దీనికి అదనంగా Age రిలాక్సేషన్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఐదు సంవత్సరాలు, ex service men, N C C, P H, అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీటన్నిటి కూడా రూల్స్ ప్రకారం అయితే మనకు త్రీ ఇయర్స్ Age రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా ఫిజికల్ రిక్వైర్మెంట్ చూద్దాం మనము. సో మేల్ అబ్బాయిలకు హైట్ వచ్చేసి నూట అరవై మూడు సెంటీమీటర్లు, అమ్మాయిలకు నూట యాభై సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. చెస్ట్ వచ్చేసి అబ్బాయిలకు ఎనభై నాలుగు సెంటీమీటర్లు ఉండాలి నార్మల్గా, అమ్మాయిలకు వచ్చేసి డెబ్బై తొమ్మిది సెంటీమీటర్లు మినిమం ఉండాలి. సో నార్మల్ కండిషన్లో.
ఎక్స్పాన్షన్ అంటే గాలి పీల్చినప్పుడు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఫైవ్ సెంటీమీటర్స్ చెస్ట్ పెరగాలి, లేకపోతే డిస్క్వాలిఫై చేస్తారు. సో హైట్ విషయంలో మనకు ఏజెన్సీ ఏరియా ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీరికి మనకు ఫైవ్ సెంటీమీటర్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు. సో అదేవిధంగా మరి ఈ హైట్ చెస్ట్ ఇవన్నీ చూసిన తర్వాత మనకైతే వాకింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ వాకింగ్ టెస్ట్ వాకింగ్ టెస్ట్ అయితే అబ్బాయిలకు నాలుగు గంటల్లో ఇరవై ఐదు కిలోమీటర్లు వాకింగ్ చేయాలి. అమ్మాయిలు అదే నాలుగు గంటల్లో పదహారు కిలోమీటర్లు వాకింగ్ చేస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ కావచ్చు, అదేవిధంగా మెజర్మెంట్ టెస్టులు ఆంధ్ర తెలంగాణ రెండిట్లో కూడా సేమ్ ఉన్నాయి. సో ఎవరైతే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అంటే హైట్ చెస్ట్లో క్వాలిఫై అవుతారో వారికి మాత్రమే ఈ వాకింగ్ టెస్ట్కి అలో చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా అసలు ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందనేది చూస్తే మనకి ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఓఎంఆర్ బేస్డ్ ఆబ్జెక్టివ్ విధానం ఉంటుంది. తర్వాత హైట్ చెస్ట్ చూస్తారు, దీంట్లో క్వాలిఫై అయిన వారికి వాకింగ్ టెస్ట్ ఉంటుంది. దీంట్లో కూడా క్వాలిఫై అయిన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది నిర్వహిస్తారు. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి రిలీజ్ అవుతుంది. సో వారికి మనకు ఈ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వడానికి అవకాశం ఇస్తారు. సో ఫ్రెండ్స్, మరి శాలరీ ఏ విధంగా ఉంటుందా అనేది చూస్తే మనకు బీట్ ఆఫీసర్, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సేమ్ శాలరీ ఉంది, పదహారు వేల నాలుగు వందల బేసిక్తో స్టార్ట్ అవుతుంది కొత్త వారికి. సెక్షన్ ఆఫీసర్కి ఇరవై ఒక వేల రెండు వందల ముప్పై అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరియు మన తెలంగాణలో ప్రస్తుతం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి స్టార్టింగ్ శాలరీ ఎంత ఉంటుందంటే ఫ్రెండ్స్ రెండు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై బేసిక్తో స్టార్ట్ అవుతుంది. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అనేది మనకు తెలంగాణలో రిక్రూట్మెంట్ అనేది చేయట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ మనకు ప్రమోషన్ కోటా ద్వారా మాత్రమే ఫిలప్ చేస్తూ ఉన్నారు సెక్షన్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో రాబోతున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వేకెన్సీస్కి సంబంధించి. సో మరి అప్లికేషన్ ఫీజు ఎంత ఉండే అవకాశం ఉందంటే జనరల్ వారికి అయితే మూడు వందల డెబ్బై, సో ఎస్సీ ఎస్టీలకు నూట ఇరవై రూపాయలు. సో ఆన్లైన్ పేమెంట్ అయితే చేసుకోవచ్చు. సో మనకు ఫ్రెండ్స్ జూన్ అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మిడిల్లో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో జూన్ లాస్ట్ వరకు అప్లికేషన్ ఉంటుంది. అదేవిధంగా జూలై సెకండ్ వీక్ వరకు అయితే మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండే అవకాశం ఉంది. ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహిస్తారు ఫ్రెండ్స్. ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది జూలై పదిహేనవ తారీఖు తర్వాత నిర్వహించే అవకాశం ఉంది. రిజల్ట్ అనేది సెప్టెంబర్లో రావచ్చని మనం ఊహిస్తూ ఉన్నాము. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ అయితే అతి త్వరలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇక్కడ forest beat officer, assistant beat officer సంబంధించిన సిలబస్ని మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. Exam pattern, ఈ సిలబస్, ఈ మూడు పోస్టులకు సంబంధించిన సిలబస్ని కంప్లీట్గా మనం ఒక సపరేట్ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ ఈ beat officer, assistant beat officer exam pattern ఎలా ఉందనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ సో ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకు ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. దీన్ని మనం స్క్రీనింగ్ టెస్ట్ అనే పేరుతో పిలుస్తున్నాము. Part A, part B. Part ఏలో general studies and mental ability డెబ్బై ఐదు మార్కులు, అంటే డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. సో డెబ్బై ఐదు మార్కులు కేటాయిస్తారు. తర్వాత పార్ట్ బిలో general science and general mathematics S S C standard అని ఇచ్చారు. దీంట్లో కూడా డెబ్బై ఐదు క్వశ్చన్లు ఉంటాయి, డెబ్బై ఐదు మార్కులు. సో ఓవరాల్గా డెబ్బై ఐదు ప్లస్ డెబ్బై ఐదు నూట యాభై మార్కులకు మనకు నూట యాభై నిమిషాల్లో అయితే ఎగ్జామ్ నిర్వహిస్తారు. సో ఇది మనకు exam pattern. So friends, next వీడియోలో మనమైతే అసలు ఈ సిలబస్ ఏముంది, part one, part part A, part B అని చెప్పారు కదా, మరి దీంట్లో ఉన్న డీటెయిల్స్ ఏంటి అనేది కంప్లీట్గా ఇన్ డీటెయిల్గా మనము సిలబస్ అనాలసిస్ నెక్స్ట్ వీడియోలో అయితే చేసుకుందాం. So thank you very much. జై హింద్.